పశ్చిమగోదావరి జిల్లా ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయ భవనంను డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు, జిల్లా కలెక్టర్ నాగరాణి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధుల నుండి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు సహకారంతో ఉండి నియోజకవర్గం 4 మండలాలు ఉండి ఆకివీడు, కాళ్ళ, పాలకోడేరు పోలీస్ స్టేషన్లకు బొలెరో వాహనాలను బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం అద్దె భవనంలో ఉండేదని, ఇప్పుడు సొంత భవనం నిర్మించి ప్రారంభోత్సవం చేశామని, రాబోయే రోజుల్లో ఈ కార్యాలయంలోనే కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తామని, ఉండి నియోజకవర్గం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నేరాలను కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలను పరిరక్షించే వారే పోలీసులని, ప్రజలకు ధైర్యం కల్పించేలా పోలీసు వ్యవస్థ పనిచేయాలని అన్నారు. జనవరి 6వ తారీఖు పెదమిరంలో రతన్ టాటా కాంస్య విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా నారా లోకేష్ రాబోతున్నారని తెలియజేశారు. కూటమి కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి, డిఎస్పీ జయసూర్య, జిల్లా పోలీస్ యంత్రాంగం పాల్గొన్నారు.
ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ గతంలో అద్దె భవనంలో ఉండేది. ఇప్పుడు ఒక పర్మనెంట్గా వారికి ఒక భవనాన్ని కేటాయించి లోపల కంట్రోల్ రూమ్ కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గం అంతా కూడా సీసీ కెమెరాలతో సుమారు 800 నుంచి 1000 కెమెరాలతో ఎక్కడ ఎటువంటి క్రైమ్ జరిగినా, అంటే ఇన్ని కెమెరాలు ఉంటే క్రైమే జరగకపోవచ్చు, ఒకవేళ జరిగినా కూడా ఇమీడియట్గా పట్టుకునే విధంగా పకడ్బందీగా ఆ సీసీ కెమెరాల ఏర్పాటు, దానికి మళ్ళీ ఈ సర్కిల్ పరిధిలో ఉన్న 3 పోలీస్ స్టేషన్ల నుంచి ఇన్ఫర్మేషను ఇక్కడ ఈ సెంటర్కి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక ధైర్యం, ప్రభుత్వం చేయవలసిన పనుల్లో ఓకే పోలీసింగ్ అనేది most important for a civilized society. Good policing ఉండాలి.
ఆకివీడు సర్కిల్ ఆఫీసు కొత్త బిల్డింగ్ ఇనాగ్రేట్ చేసే వాహనాలు మాకు ఇచ్చారు. దానికి ఎంతో మేము వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ వెస్ట్ గోదావరి జిల్లా కొత్తగా ఫామ్ అయింది భీమవరం హెడ్ క్వార్టర్స్గా. కొద్దిగా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చరు వెనకబడి ఉంది. సో ఉండి ఎమ్మెల్యే గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్తున్నారు. డిప్యూటీ స్పీకర్ గారు police infrastructure, DPO, SP office కానీ అన్నిటికి కూడా వారు సహకరిస్తామని మాకు చెప్పారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు Minute to minute live updates తో, పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్, ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP &TS Telugu news channel.